సంకర్షణని తీసుకుపోయి ఆ గర్భంలో పెట్టింది. అక్కడ బలరాముడు పుట్టేశాడు. ఆ తరువాత ఇతనేమనుకుంటున్నాడు కంసుడు, ఆరు మందే, ఇప్పుడు అర్థమైందా మీకు, ఆరు మందేనని. ఇప్పుడు మళ్ళీ ఆమె గర్భవతి అయింది. కంసుని దృష్టిలో సప్తమ గర్భం, వాస్తవానికి అష్టమ గర్భం. స్వామి ఎంటర్ అయిపోయి ఉండాడు. అక్కడ చూస్తేనేమో యోగమాయ యశోద గర్భంలో, అక్కడ దేవకి గర్భంలో కృష్ణ పరమాత్మ. ఒకరోజు వస్తూ వస్తూ ఆ జైలంతా తిరుగుతూ వీళ్ళ దగ్గరకు వచ్చాడట కంసుడు. వచ్చి చూశాడు, నిద్రపట్టలేదు, నిద్రపట్టలేదు. అప్పుడు మంత్రుల్ని అందరినీ పిలిచి, ఎవరు ఆ మంత్రులు, రాక్షసులే కదా మంత్రులు, ఇంకెవరు, ఆ మంత్రులంతా పిలిచి వాళ్ళతో ఒక సభ పెట్టి, క్యాబినెట్ మీటింగ్ ఒకటి పెట్టి వాళ్ళని అడిగాడు, నాకు మనశ్శాంతి లేకుండా ఉంది, ఎందుకనంటే ఈరోజు ఉదయాన్నే జైల్లోకి వెళ్ళి వరుసగా చూస్తూ వచ్చాను, అక్కడ మా చెల్లెల్ని చూచాను నేను, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నాకు వెంటనే ఆవిడని చూడలేక తల దించుకున్నాను నేను, ఏమి కాంతి, నిజమే కదా, లోపల పరమేశ్వరుడు ఉంటే ఎట్లా ఉంటుంది, కనుక ఇంత తేజస్సుని నేను ఎప్పుడూ చూడలేదు, అసలు చూడలేక కళ నేను తల దించుకున్నాను. డైరెక్ట్గా సూర్యుని చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది నాకు పరిస్థితి. కాబట్టి నాకేదో డౌట్ ఉంది, ఇప్పుడు నాకేదో సందేహంగా ఉంది, నన్ను చంపేవాడే ఆమె గర్భంలో పెరుగుతున్నాడేమోనని. వెంటనే వాళ్ళు అంటారు, మరి ఇది సప్తమ గర్భం కదా, ఆరు మందిని మనం చంపాము కదా. నిజమే, నాకే డౌట్గా ఉంది, ఆకాశవాణి చెప్పింది సప్తమా అష్టమే, కష్టాల్లో అన్ని సందేహాలే. అందుకని ఎందుకైనా మంచిది కొద్ది సెక్యూరిటీని టైటన్ చేయండి, ఇప్పుడుండే సెక్యూరిటీ కాదు ఇంకా ఎక్కువ సెక్యూరిటీని పెట్టండి అని అన్నారు. పెట్టారు. స్వామి పెరుగుతూ ఉండాడు. వాళ్ళిద్దరూ భజనానందంలో ఉండారు, విషయానందం లేదు, భజనానందంలో ఉండారు ఇద్దరు. వసుదేవుడు అంటాడు, దేవకి, నా హృదయం, మనం ఉండేదేమో జైల్లో, కానీ నా హృదయంలో అనిర్వచనీయమైనటువంటి ఆనందంగా ఉందని. దేవకి చెప్తుంది, అవునండి నాకు కూడా నువ్వు ఎప్పుడు ఈ విధమైనటువంటి ఆనందాన్ని నేను, ఎందుకనో తెలుసా, కృష్ణుడు బిడ్డగా పుడుతూ ఉన్నాడు గనక. రోహిణీ నక్షత్రం భ్రాజితం అవుతున్నటువంటి శుభముహూర్తంలో, విజయ ముహూర్తంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఆవిర్భవించాడు, పుట్టాడు పుట్టాడు. కానీ విచిత్రం, వాళ్ళిద్దరే ఉండారు పాపం. ఎట్లా జరిగిందో డెలివరీ జరిగింది. ఎప్పుడైతే పుట్టడం జరిగిందో మొట్టమొదట ఆ బిడ్డని పాపం ఆమె అలసిపోయింది, చూద్దామని ఒక అడుగు ముందుకేశాడు. స్వామి కనపడతా ఉండాడు. ఎట్లా ఉంది సార్? పోతనామాత్యుడు.
జలధర దేహో జలధర దేహో జలధర దేహో నాజాను చతుర్బాహు జలధర దేహుం ఆజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు చారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభ మణి కాంతి భాసు కమనీయ కటి సూత్ర కంకణ కేయూరు శ్రీవత్స లాంఛనాంచిత విహారు నురుకుండల ప్రభాయుత కుంతలలాటు వైడూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేంద రుచి జాలు బాలు పూర్ణేందు రుచి జాలు భక్తలోక పాలు సుగుణాల వాలు కృపా విశాలు జూచి కృపా విశాలం జూచి తిలకించి పులకించి చోద్యమంది తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు సహించే ఆ ఆ ఇట్లా కృష్ణ ఆవిర్భావం. ఓం నమో భగవతే వాసుదేవాయ. పుట్టగానే ఎట్లా ఉండాడు తెలుసా? చతుర్భుజుడై పుట్టాడు. పుట్టగానే చతుర్భుజుడు. శ్రీ మహావిష్ణువు ఎట్లా ఉంటాడో ప్లీజ్ అదే రూపం, కాకపోతే చిన్నవాడుగా కనపడుతున్నాడు అంతే. రూపం చిన్నది కానీ సేమ్ అట్లాగే జలధర దేహు, మేఘము వంటి దేహం కలిగినటువంటి వాడు, రంగు మేఘకాంతిని పోలినటువంటి రంగు కలిగినటువంటి వాడు జలధర దేహు. ఆజానుబాహు ఆజాన చతుర్బాహు, పొడవైనటువంటి నాలుగు చేతులు.
చతుర్భుజుడిగా కనిపించింది. ఫస్ట్ స్వామి ఆవిర్భవించినప్పుడు రెండు చేతులతో కాదు, చతుర్బాహుడుగా, అంటే పొడవైనటువంటి అజాను చతుర్బాహు సరసీరుహాక్షు, కమలలోచనుడు, పుండరీకాక్షుడు, విశాలవక్షు. ఆ చిన్న పిల్లవాడు ఆ వక్షస్థలం చూస్తే విశాలంగా కనపడుతుందట. లక్ష్మీదేవి ఉండాలి కదా, విశాలంగా ఉండాలి. చారు గదాశంఖ చక్ర పద్మ విలాసు, ఒక చేతిలో గద, ఒక చేతిలో శంఖం, ఒక చేతిలో చక్రం, ఒక దేశం పద్మం. కాబట్టి చతుర్భుజాలలో ఈ చిహ్నాలు నాలుగు ధరించి ఉండాడు. కంఠ కౌస్తుభమణి కాంతిభాసున్, కంఠంలో కౌస్తుభమణి, అది దివ్యమైనటువంటి ప్రకాశాన్ని వెదజల్లుతూ ఉంది. కమనీయ కటి సూత్ర, అసలు ఆ మొలతాడు చూద్దామంటే ఎంతసేపు అయినా చూడాలని ఉంది. చూడండి, పుట్టుకతో అన్నీ ఉన్నాయి, మొలతాడు కూడా కొనాల్సిన అవసరం లేదు. కమనీయ కటి సూత్ర కంకణ కేయూరు, కేయూరాలు కంకణాలు కట్టుకొని ఉండాడు. శ్రీవత్సలాంఛనాంచిత విహారు, శ్రీవత్సం అనేటువంటి పుట్టుమచ్చని ధరించుండాడు. నురుకుండల ప్రభాయుత కుంతలలాటు, కుంతల లలాటు, చెవిలో ఏవైతే దివ్యమైనటువంటి కుండలాలు ఉన్నాయో, విలువైనటువంటి అమూల్యమైనటువంటి రత్న ఖచ్చితమైనటువంటి కుండలాలు ఇవి ఇక్కడ వరకు ఉంటే, ఇది వీణులకి చెవులకి, అప్పుడే అంత చిన్న వయసులోనే ఈ కుంతలములు, ఈ మన శిరోజములు అక్కడి నుంచి మెల్లగా జారి ఉంటే వీటి యొక్క ఇవి మెరుస్తూ ఉండాయి కాదు. ఎప్పుడైతే చెవుల్లో ఉండేటువంటి కుండలాలు ఎప్పుడైతే మెరుస్తూ ఉన్నాయో ఆ మెరుపుకి ఆ పైనుంచి జారుతూ ఉన్నటువంటి కేశములు స్వామి యొక్క, అందుకని హృషికేశ, అవి తళ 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 మెరుస్తూ ఉన్నాయట. ఈ మెరుపుతో అవి ఆడుతూ మెరుస్తూ ఉంటే చూడముచ్చటగా ఉందట. ఇదంతా ప్రథమంగా ఎంత పుణ్యం చేసుకున్నాడు కానీ వసుదేవుడు దర్శిస్తూ ఉన్నాడు అందరికన్నా ముందుగా. నురుకుండల ప్రభాయుత కుంటల కుంతలలాటు వైడూర్యమణిగణ వర కిరీటు, మణులతో వైడూర్యాలతో పొదిగినటువంటి అద్భుతమైనటువంటి కిరీటం అట. అంటే కిరీటం కూడా ఉంటే బాగా అర్థం చేసుకో, కిరీటంతో సహా తల్లి గర్భంలో ఉన్నాడా? మరి కిరీటంతో సహా తల్లి గర్భంలో ఉంటే తల్లి గర్భం నుంచి బయట వచ్చేటప్పుడు ఈ మణులు, కిరీటాలు, కుండలాలు ఇవన్నీ పెట్టుకొని ఏ తల్లైనా భరించగలదా? జస్ట్ మనసులో పెట్టుకొని చెప్తా.
కాదు, ఈ ఈ రాపిడిని ఎవరైనా తట్టుకోగలరా చెప్పండి? అంతా లోహమే కదా, బంగారు గింగారు ఇవన్నీ కూడా లోపల నుంచి వస్తుంటే మామూలుగా మెత్తని శరీరం కలిగినటువంటి సున్నితమైన దేహం కలిగిన బిడ్డ వస్తూ ఉంటేనే తల్లులు తట్టుకోలేకపోతారు కదా ప్రసవ వేదన. మరి ఇటువంటి అన్నీ పెట్టుకొని వస్తే ఏ తల్లి అయినా ప్రసవాన్ని ప్రశాంతంగా ప్రసవం జరిగేటువంటి అవకాశం ఉందే? అట్లాగని దేవకేమన్నా ఏడ్చిందే? అస్సలు లేదు. ఏడిస్తే అక్కడే ఉండాలి. ఎవరు? సెక్యూరిటీ.